వెయ్యి గుడ్లాడిన పెట్టు, దీంట్లో పెట్టు, నీళ్ళు పోసుకొస్తా. ఈరోజు పచ్చడి అన్నం. ఏం పచ్చడి మా ఇది?
టమాటా వంకాయ పచ్చిమిరకాయలు.
అబ్బో బాగుండిద్ది వంకాయ పచ్చడి. దీని చాలా రోజులు అవుతుంది. ఎన్ని ఉన్నాయి? నాకు కూడా ఒకటి. నేను కూడా ఇప్పుడు అన్నమే కదా తినేది. చాలు, మీరు కూడా ఒకటి వేసుకోండి.
రెండు
ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎందుకు? ఏంది మధ్యాహ్నం
తీసుకో.
జ్యోతులు. అట్లే అమ్మమ్మ, అడ్డలే చైనా పడుతుంది.
ఆ సీట్ మా అత్త మిఠాయి అవన్నీ ఇద్దాము, ఈ పెద్ద బాక్స్ పెడదాం.
అదే అది స్టవ్ మిక్సీకే. ఇన్ని నీళ్ళు వద్దంట, మొన్న చార్జ్ చేపిస్తారు. ఇన్ని నీళ్ళే నేను పోస్తా. చాలా చూడు. అన్నీ వేసావా?
అన్నీ వేసా. చిన్నులపాయ ఒకటే, జీలకర్ర వేసాను, చింతపండు వేసాను, ఉప్పు వేసాను.
ఎంత చింతపండు వేసావు? కరివేపాకు అయిపోయిందిగా.
కరివేపాకు అయిపోయి మళ్ళీ తేవాలి పోయి. కరివేపాకు చెట్లన్నీ అదోలాగా అయిపోయినాయి మా. అటున్న ఈగురికి. అందుకని అసలు ఏం చేయట్లే అమ్మమ్మ పాప.
మిక్సీ పెడితే
ఆయన దావని పోతుంటే చెల్లు తీసుకున్నాడు.
ఏంటిది?
తీసుకుంటే తీసుకొని నీకేమైంది? అదేమో ఒకటే ఇందాక ఈ దానికి పచ్చిమిరకాయలు అనుకుని దొండకాయలు వేసి నాలుగు వచ్చి. ఈ పచ్చడి ఎంత స్మెల్ వస్తుంది.
ఇంకా సరే.
ఆదివారం మార్నింగ్
బ్లాక్
మా స్పెషల్ ఇది. అన్నం ఏది?
అదిగో.
వండలేదేమో అనుకుంటున్నా.
ఫస్ట్ ఉడికేది అన్నం అయితే అన్నం ఉడుకుతున్నా. టైం లేకండి, లేకపోతే మిక్సీకి వేసేదాన్ని కాదు. టమోటా, వంకాయ, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు లాస్ట్లో జీలకర్ర, తాలింపు గింజలు ఏపి దీంట్లో పోసా. అదే స్మెల్ అది. పెడుతున్నా సార్.
రోజు మా అమ్మమ్మ ఏమో పొగాక్కి, మా అమ్మ ఏమో మిరపకాయలకి. మీలో ఎంతమంది పొలాలు వెళ్ళే వాళ్ళు నా వీడియో చూస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అవునండి, హాయ్. ఇలా ఉండిద్దండి.
కోటి తాతని పిలుస్తా. ఆయన ఇల్లు పని చేస్తుంటే ఆడే ఉంటున్నాడు, రేత్రి వెళ్తున్నాడు వాళ్ళు వెళ్ళాక. ఉప్పు చూసేసుకోమా. ఇది ఇద్దరు కండి, మా అమ్మకు ఒక్కదానికి కాదు.
పెరుగుది అమ్మ.
ఏడుంది?
ఇది పైనట్లు ఉంది.
ఉప్పు చూసుకున్నావు?
చూసుకో.
మళ్ళీ ఎక్కువ తక్కువ అయింది అనుకో. ఇందా సరిగా చూడలేదు.
పచ్చడి మరింత కదా బాబట్టి, కారం కారంగా ఉంది కదా. చాలా ఇబ్బంది అని అడుగు వేస్తాను నేను. మజ్జిగన్నంలోకైనా దేనికైనా ఉండిద్దని. మా ఇంటి పెరుగండి ఇది. అన్నంలో కలుపుతాను. ఇప్పుడు కలిపితే ఇరిగిపోతుంది. వేడి వేడి.
ఓకే.
ఇద్దరు కదా.
ఇంకా పొలంలో వాళ్ళకు కూడా వేస్తారు.
వస్తామండి. పచ్చడి కూరలు షేర్ చేసుకుంటాం ఇక్కడ. ఇంకా నాలుగైదు రకాలు అయితే తింటామండి రోజు.
గుడ్లు ఉడుకుతుంది. నువ్వు పడతావు చుచా, పడతావు, కూర్చో. కాలుతుంది. ఇదో. పిల్లోడు తాత తీసుకుని వెళ్ళాడు, అందుకే గబుక్కుని తింటున్నా. కాలుతుంది. బాగుందా పచ్చడి?
చెప్పింది అందరికి కూడా గోదావరి
ఉప్పు సరిపోయిందా? ఆదివారం పూట అట్లాగే కానీ పచ్చడిలో ఉప్పు సరిపోయిందా?
లైట్ కొద్దిగా.
కొద్దిగా వేసుకునేది. అప్పటికి ఎన్నిసార్లు వేసిందో. బాగుంది.
ఉప్పు లేదు గుడ్లో.
ఎవరు వేసారు గుడ్లో ఉప్పు?
ఉప్పు కారం వేసుకో.
ఉప్పు ఎక్కువైంది.
బాగుంది.
అసలు ఏందమ్మా? బాయ్.
బాయ్.
అమ్మ బాయ్ బాయ్. ఇక మా అబ్బాయి బాయ్ చెబుతా.
ఎడం చేయి పుట్టేసుకొని జాగ్రత్త.
అదిగో బండి.
హాయ్ పుట్టిలు.
Bye bye. ఇట్లా దగ్గరికి ఇంక మా అబ్బాయి చెప్పు, బాయ్ చెప్తుంది. బాయ్ చెప్పమ్మా. అటు అమ్మమ్మ వాళ్ళు వెళ్తుంది. అమ్మ, నీకు బాయ్ చెబుతున్నాడు.
ఎడం చేస్తా ముద్దు.
మా వస్తున్నాడు. మా మీ కోసం వస్తున్నాడు మా. దగ్గర.
రామ్ పిలుస్తుంది.
వెళ్తున్నాడు. వెళ్ళడు. నువ్వు ఉంటున్నాడా?
చిటిమా చూడమ్మా, అది చూడరా. ఒరేయ్, లే పైకి, లే పైకి, లే.
ఈ సండే పొద్దున్న టమాటా పచ్చడి అయితే ఈవినింగ్ ఎప్పట్లాగే చికెన్. అన్నం ఉడికింది. అమ్మ రేపు గట్లు పిండేస్తుంది. ఎక్కువ శాతం ఆదివారం ముందు రోజు అట్లుకే వేస్తుంది, ఎందుకంటే ఏదైనా చికెన్ మిగిలినా పొద్దునే తినేస్తాను.
అంతేగా. ఆ చెట్లు అసలు
చెట్లు బాగున్నాయా?
అమ్మమ్మకి పొగాకే బాగుంది కూరగాయల కంటే.
నాన్న కొట్టింది ఎవరు? నాన్న.
నాన్న, నేను కాదు. వాడు ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి, ఈ ఇంట్లోకి ఆ ఇంట్లోకి తిరుగుతున్నాడు. ఈరోజు లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మమ్మలాగా వేసుకుంది. నేను చేయలే ఈరోజు కూర.
నా స్టైల్లో.
చూపిలేదు.
చూపించిన.
లాడీ.
మన దగ్గర డబ్బులు తీసుకున్నారు.
కొడుతున్నాడు. పిండిదీమా. తగిలిద్ది, కొడతా ఇప్పుడు నేను వచ్చానా? భయం లేదు.
అస్సలకి అస్సలు భయం లేదు.
నిద్రకు రోజు ఈ టైంలో నిద్రపోతాడు. ఈ రోజు నిద్రపోలే ఇంకా.
నిద్ర రాలా అబ్బాయికి. పడతావా? కర్ర ఇటు, కర్ర ఇటు.
అర్జున్, మా తలుపుని.
అయ్.
నేను వెళ్తున్నాలే అమ్మా, నాకు వీడియో తీయటం కూడా కుదరట్లేదు.
వాడిని తీసుకుని.
అవును, పట్టుకోమమ్మా. బాగుంది నాన్న, బాగుంది కూర.
ఇంకా ఇంకా మొక్కలు ఉంది.
సరిపోయింది. నాలుగు నల్లగా.
నాన్నకేసి నువ్వు వేసుకున్నాకి.
ఆ మంచి వాళ్ళకి ఇచ్చి.
ఈరోజు నేను కాదు, మా అమ్మే వండింది.
ఇంకా మంచి సోకరు.
నేనమ్మా.
మళ్ళీ మా
లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్న నీళ్లు పోసింది ఎవరు? కారం తగ్గితే కారం వేసింది ఎవరు?
గరం మసాలా వేసుకుంటాం
వేసింది నేనే.
ఎలా ఉంటుంది నాకు?
రేపు పొద్దున కూర్చుంటుందని.
బేరం చాలు, బేరం కాదు.